హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel Super Fast News. ఏపీలో ఎవరైతే ఉన్నారో ఇకపై వారందరికీ అక్షరాల ఐదు వేల రూపాయలు pension అందించనున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే దానికి సంబంధించి ఎవరెవరు అర్హులు, అసలు ఎవరెవరికి ఐదు వేల రూపాయలు pension అనేది అందించనున్నారు, దానికి సంబంధించి ఎక్కడ అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి, దరఖాస్తు విధానం ఏంటి, దానికి సంబంధించిన అర్హులు వంటి పూర్తి అంశాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. అయితే ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాజధాని అమరావతిలో భూమి లేని పేదలు ఎవరైతే ఉన్నారో వారందరికీ పింఛన్లు ఇవ్వాలని నిర్ణయించింది. ఈ మేరకు సిఆర్డీఏ అధికారులు చర్యలు ప్రారంభించారు. త్రిసభ్య కమిటీ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. అక్షరాల నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది భూమి లేని పేదలకు ఐదు వేల రూపాయల చొప్పున పింఛన్ను అందించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇందుకోసం దరఖాస్తు చేసుకోవాలని సిఆర్డీఏ కమిషనర్ ఒక ప్రకటనలో చెప్పారు. గ్రామ సభల్లోనూ అర్జీలు ఇవ్వచ్చని సూచించారు. అయితే ఏపీ ప్రభుత్వం మరో ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. అమరావతిలో భూమి లేని వారు ఎవరైతే ఉన్నారో పేదలందరికీ పింఛన్లు ఇచ్చేందుకు చర్యలు చేపట్టింది. ఈ మేరకు సిఆర్డీఏ కసరత్తు జరుపుతుంది. ప్రభుత్వం ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిటీ సమావేశంలో అమరావతిలో భూమి లేని పేదలకు పింఛన్లు ఇవ్వాలని నిర్ణయించారు. అయితే వీరికి ప్రతి నెల ఐదు వేల రూపాయల చొప్పున పింఛన్ను ఇచ్చేందుకు సిఆర్డీఏ చర్యలు ప్రారంభించింది. అలాగే మరోవైపు అమరావతి రాజధానికి భూ సమీకరణ చేసిన సమయంలో భూమి లేని పేద ప్రజలకు ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో పింఛన్ అందించాలని అప్పట్లో ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే భూమి లేని నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది పేదలకు పింఛన్లు అందించేవారు. అయితే ఇప్పుడు ఆ తర్వాతి కాలంలో రాజధాని పనులు నిలిచిపోయాయి. కొంతమంది పేదలకు పింఛన్లు కూడా రద్దయ్యాయి. అయితే ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో వీరికి పింఛన్లను మళ్లీ తిరిగి ప్రారంభించాలని నిర్ణయించారు. ఇందుకోసం సిఆర్డీఏ దరఖాస్తులు స్వీకరించనుంది. అర్హులైన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ గ్రామంలోని సిఆర్డీఏ కార్యాలయాల్లో పింఛన్ల కోసం దరఖాస్తులు ఇవ్వాలని సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబు ఓ ప్రకటనలో వెల్లడించారు. గ్రామ సభల సమయంలోనూ పింఛన్ల కోసం అర్జీలు సమర్పించవచ్చని సూచించారు. అమరావతి పరిధిలోని భూమి లేని పేదలు ఎవరైతే ఉన్నారో వారందరికీ న్యాయం చేస్తామని హామీ కూడా ఇచ్చారు. అలాగే దానితో పాటే మరోవైపు అమరావతి రాజధాని కోసం గత టీడీపీ ప్రభుత్వం అక్షరాల ముప్పై మూడు వేల ఎకరాల భూమిని రైతుల నుంచి సమీకరించిన సంగతి కూడా తెలిసిందే. వారికి రిటర్నబుల్ ప్లాట్లతో పాటు కౌలు చెల్లింపులు చేస్తుంది. అయితే భూమి లేని పేదలకు కూడా పింఛన్లు అందించాలనే ఉద్దేశంతో రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పదహారు మధ్య కాలంలో ఇరవై తొమ్మిది గ్రామాల్లో అక్షరాల ఇరవై ఒక వెయ్యి మూడు వందల డెబ్బై నాలుగు భూమి లేని కుటుంబాలకు అప్పటి టీడీపీ ప్రభుత్వం గుర్తించింది. అయితే వారికి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ప్రతి నెల పింఛన్ల కింద అందించేవారు. అయితే గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఈ pension మొత్తాన్ని పెంచారు. దానిని రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి ఐదు వేల రూపాయలకు పెంచారు. అలాగే కరెంటు బిల్లు సహా వివిధ సాంకేతికత కారణాలతో లబ్ధిదారుల సంఖ్యను కూడా తగ్గించారని విమర్శలు వచ్చాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచిన టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భూమి లేని పేదలకు ఇచ్చే పింఛన్ల కాలపరిమితిని మరో ఐదేళ్లకు పెంచారు. రాజధాని గ్రామాల్లో అర్హులైన వారికి పింఛన్లు అందిస్తామని హామీ కూడా ఇచ్చారు. ఇప్పుడు దీనికి సంబంధించిన చర్యలు కూడా చేపట్టారు. అయితే మీలో ఎవరైతే భూమి లేని వారు ఎవరైతే ఉన్నారో వారందరూ దీనికి తప్పనిసరిగా సిఆర్డీఏ కార్యాలయాల్లోకి వెళ్ళి ఖచ్చితంగా దరఖాస్తులు సమర్పించండి. మీకు తప్పకుండా నెలకి ఐదు వేల రూపాయల చొప్పున pension అనేది అందిస్తారు. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. ఇంకా మీకు దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయడం మర్చిపోకండి. Thanks for watching.